హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈ రోజైతే మన స్పెషల్ రెసిపీ వంకాయ పచ్చి రొయ్యలు. దీంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటో చూడండి. సో దీనికి కావాల్సిన ఫ్రెష్ వంకాయలండి, ఇవి లేతగా ఉండాలి. దీన్ని కడిగేసి పక్కన పెట్టుకోండి. కట్ చేసినప్పుడు సాల్ట్ అయితే వేసుకోండి, మర్చిపోకండి. వేసుకున్నారంటే బ్లాక్గా రావు, ఐరన్ ఎక్కువ కదండి. సో ఉల్లిపాయ ముక్కలు, పచ్చి రొయ్యలు అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. పచ్చి రొయ్యలు అయితే మనం ఆవిరి పెట్టేద్దాం, ఓకేనా? ఇప్పుడు వంకాయ ముక్కల్లో మీరు కొంచెం కంపల్సరిగా సాల్ట్ వేసుకోండి, లేకపోతే బ్లాక్ వచ్చేస్తే ఇలా తెల్లగా ఉండమట. ఆవిరి పెట్టుకోవాలన్నాను కదా, ఇలా పెట్టేసుకోండి కొంచెం ఉప్పేసి. ఆ వాటర్ అనేది అప్పుడే వెళ్ళిపోతుంది, మీకు కర్రీ చేసినప్పుడు వెళ్ళమట. ఇప్పుడు చూసారా, ఆయిల్లో హీట్ చేసుకుని దాంట్లో మనం ఆవిరి పెట్టిన పచ్చి రొయ్యలు అయితే వేసేసుకోండి. ఇవి ఆవిరి పెట్టినప్పుడు వాటర్ వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకేం వాటర్, జస్ట్ అలా ఫ్రై చేసేసి మనం పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే కర్రీ టేస్ట్ ఉంటుంది అన్నమాట. లేదనుకోండి కొంచెం స్మెల్ అన్నది వస్తుంది. ఇలా చేయడం వల్ల ఈ ప్రాసెస్లో మీకు స్మెల్ అన్నది రాదు. ఇలా ఫ్రై అయిపోయాక మనం సెపరేట్గా తీసేసుకోండి. తీసేసుకున్నాక అందులో ఆయిల్ ఉంటుంది, ఇంకా వాటర్ అన్నది రాదు, ముందే అయిపోతాయి. సో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసి బాగా తిప్పండి. తిప్పిన తర్వాత ఇప్పుడు మనం మీకు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి, మీకు సరిపడినంతగా. మేమైతే కొంచెం తక్కువ తింటున్నాను అన్నాను కాబట్టి తక్కువైతే వేసుకున్నానండి. మీరు వంకాయ కాంబినేషన్లో బఠానీ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మేమైతే ఈరోజు ఫ్రాన్స్ వేసుకున్నాము. ఫ్రాన్స్లో ములక్కాడ కాంబినేషన్, ఎగ్ కాంబినేషన్ ఉంటే చాలా బాగుంటాయి. ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు అయితే వేసేసామండి. గరిటె ఎక్కువ పెట్టకుండా ఇలా తిప్పుతూ ఉండండి. వంకాయ లేతగా ఉన్నాయి కాబట్టి గమ్ముని విడిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ముద్దగా అయిపోద్ది కర్రీ అంతాను. ముక్కల్లా ఉంటే టేస్ట్ ఉంటుంది. సో ఇందులోకి అయితే అల్లం పేస్ట్, గరం మసాలా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి బాగా తిప్పుకోండి, అంతేగాని ఫోర్స్తో తిప్పకుండా అలా తిప్పి తిప్పినట్టు తిప్పండి. అప్పుడే కర్రీ టేస్ట్గా ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది మెయిన్. చూసారా ఎలా ఉందో? ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసిన తర్వాత కారం కూడా యాడ్ చేశాక కొంచెం మనం ప్లేట్లో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదండి రొయ్యలు అవిని ఉల్లిపాయ, కొంచెం అందులో వాటర్ ఆ ప్లేట్ అలా కడిగేసి కొంచెం వేసుకోండి. ఆయిల్ అది వెళ్ళిపోద్ది కదా వేస్ట్ అవ్వకుండా. సో ఇలా అయిపోయాక ఒక చిన్న గ్లాసు ఒక హాఫ్ కొంచెం వేసుకుని అలా తిప్పుకుని, ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండదండి ఈ కర్రీకి. చూసారా, ఇలా అయిపోయిన తర్వాత మీరు విజిల్ అయితే పెట్టేసేయండి. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. 2 విజిల్స్ అండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. మనం అయితే ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. కొంచెం బబుల్స్లా వచ్చినా కూడా అప్పుడు తీసేయండి, ఎందుకంటే మగ్గిపోద్ది వంకాయ కదా. చూసారా, మనకి వంకాయ కర్రీ అయితే బాగా రెడీ అయిపోయిందండి. కాసేపు అలా ఉంచేసి గరిటె పెట్టకుండా తిప్పాలండి. తర్వాత ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎలా కుక్ అయినాయో ఫ్రాన్స్ అవిని. చూసారా, ఫ్రాన్స్ ఎలా కుక్ అయినాయో, చాలా బాగున్నాయండి. వంకాయ ముక్కలు అవి ఎలా కనబడుతున్నాయో మనకి ఇలా కనబడితే కర్రీ పర్ఫెక్ట్గా అయినట్టండి. Thank you for watching అండి. Bye bye. Subscribe చేసుకోవడం మర్చిపోద్దు.